అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. పట్టపగలే ఓ ఇంట్లో యాభై తులాల బంగారం, యాభై వేల రూపాయల నగదును దోచుకున్నారు. మాచిరాజు కృష్ణంరాజు అనే వ్యాపారి ఇంట్లోకి చొరబడి బీరువాలో దాచిన సొత్తును చోరీ చేశారు. నిన్న తిరుపతిలో ఆసుపత్రికి వెళ్లిన సమయంలో చోరీ జరిగిందని బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు.
అంతా యాభై తులాల దాకా ఉంటుంది. ఇట్లా చైన్లు అన్నీ మా కోడలు మా అన్ని ఇంట్లోనే ఉంది, అన్నీ ఎత్తుకొని డెబ్బై యాభై వేలు పగిలే. ఎప్పుడు పదకొండున్నర ఈ ఒంటి గంట లోపలే జరిగిపోయి ఉంటుంది. ఆ బ్రాండ్ షాప్ ఎప్పుడు పొద్దున్నే ఐదు నుంచే కూర్చొని ఆరు నుంచే కూర్చొని చుట్టుపక్కల తాగుతూ ఉంటారు. రాత్రులు రాత్రులన్నీ పగులన్నీ ఎప్పుడు తాగుతూనే ఉంటారు. ఇట్లే ఈ చుట్టుపక్కల ఇళ్ళ కాడే కూర్చొని తాగుతూ ఉంటారు. పోలీసు వాళ్ళకి చెప్పినా కానీ రెండు మూడు సార్లు వచ్చినారు. కానీ వచ్చినప్పుడు అటు వస్తారు, వాళ్ళ సౌండ్ బండి సౌండ్ విని వెళ్ళిపోతారు. మళ్ళీ మామూలే మామూలుగానే కూర్చొని తాగుతూనే ఉంటారు. చుట్టుపక్కల ఇక్కడే ఈ చుట్టుపక్కల మేము ఏమన్నా అరిస్తే ఏమన్నా అంటారని మేము ఎప్పుడు మాట్లాడేది లేదు.